దీర్ఘమాయుర్మరుదయేనామర్థయంతి దేవా బుధ్యంతే బుధ్యంతే దేవా ఏనమేనం దేవా బుధ్యం
భవ
బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం.
ధాన్యం బహుపుత్రలాభ శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు రాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
చేతులు గీతులు పెట్టమా? అన్నా నేనన్నా ఏంటన్నా ఇప్పేయటం?
అతిథులకు చిరు సత్కారం. ముందుగా గౌరవ రాష్ట్ర సివిల్ సప్లై శాఖ మాత్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి,
అర్చంతు పుత్రకావుత పురన్న
Doctor Yalavarthi Nayudamma Science and Technology Foundation vice chairman Shri Kotha Subrahmanyam గారికి.
మేడం గారు
పురన్న దృష్పర్చత అర్చత ప్రార్చత శతమానం భవతి.
పురుషస్యేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధన్యవాదాలు. రెండవ వారు సిద్ధంగా ఉండాలి.
నుంచోండి.
Second prize G Chai. Third prize Sheikh Usnejaha, Shri Doddapaneni Indira Municipal Girls High School.
ఏ ఆయన కాని బాబు
నలుగురు కూడా.
మా ఇంటి పక్కన.
తదుపరి private schools private schools.
So Rajasekhara Reddy గారి దగ్గరికి వెళ్ళి వివరించినప్పుడు శామ్ పిట్రోడా గారు పర్సనల్గా ఇది రిక్వెస్ట్ చేశారండి. ఎందుకంటే ఆయన హాజరవ్వాలని, ఆయనకి నాయుడమ్మ గారికి ఉన్న ఒక అనుబంధం ఏ విధంగా ఇప్పుడు ప్రసన్న కుమార్ గారు చెప్పారో, he was always an inspiration for the scientific community. So అది రావాలనే తపన, కానీ ఇక్కడికి వచ్చి తిరిగి వెళ్ళడానికి ఆయనకున్న పని ఒత్తిడి వలన ఇబ్బంది అవుతున్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు అన్నారు, ఆన్ వన్ కండిషన్, రోసయ్య గారు కూడా ఆ హెలికాప్టర్లు వెళ్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఆ ఖర్చు భరించే విధంగా మేము చేస్తామని చెప్పారనమాట. సో ఆ విధంగా ఆ రోజు ఆ కార్యక్రమం జరుగు జరుగుతున్నప్పుడు నాకు వచ్చిన బెనిఫిట్ ఏంటంటే, నేను ప్రొఫెసర్ రాజిరెడ్డి రాజిరెడ్డి గారితో బాగా క్లోజ్గా ఉండేవాడిని, స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ రాజిరెడ్డి గారితో. సో శాసనసభలో డిజిటలైజేషన్ చేయాలి, పేపర్లెస్ లెజిస్లేచర్ తీసుకొద్దాం, పేపర్లెస్ గవర్నెన్స్ తీసుకొద్దాం. రెండు వేల ఆరులోనే నేను ఒక ప్రాజెక్ట్ మొదలుపెట్టాను. కానీ దానికి సపోర్ట్ ఉండేది కాదు గవర్నమెంట్ నుంచి. సహజంగా ఆ రోజుల్లో టెక్నాలజీని అంత వాడేవాళ్ళం కాదు, దాని గురించి ఎక్కువగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు కూడా ఈజీగా అంగీకరించేవాళ్ళు కాదు. సో అప్పుడు నేను ప్రతిపాదించింది ఏంటంటే, ప్రతి శాసనసభ్యుడికి ఒక ల్యాప్టాప్ ఇద్దామని నేను ప్రతిపాదించి ఆ ఫైలు దాదాపు మూడు నెలల నుంచి రోసయ్య గారి దగ్గరే అయిపోయి ఉండింది అనమాట. సో ఆ వేదిక ఆ రోజు ఉపయోగించుకుని నేను శామ్ పిట్రోడా గారితో నేను కూడా బాగా క్లోజ్గా ఉండేవాడిని కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేసి ఒకసారి రోసయ్య గారికి ఈ మాట చెప్పండి అంటే, రోసయ్య గారు కొంచెం స్టేజ్ మీద కొంచెం అప్సెట్ అయ్యారు. నాకు ల్యాప్ ఫోన్ వాడడం కూడా నాకు సరిగా రాదు, ల్యాప్టాప్ ఎందుకు మనకి ఎమ్మెల్యేలు కానీ అన్నారు ఆయన. అంటే నేను ఈ ఆ సంఘటన ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, how we have progressed in technology. Today our last cabinet meeting was a paperless meeting. We all used only our iPads and laptops for our cabinet meeting. So అది how much a leadership can make a difference, how much the scientific community can make a difference, and how we can use technology to improve our lives అనేది it's a classic example. తప్పకుండా మీకు ఆర్థికంగా మేము ఏమైనా సహాయం చేయాలంటే మేము అందరం ఉన్నాం ఇక్కడ, పది మంది చాలామంది ఉన్నారు ఇక్కడ ప్రముఖులందరూ కూడా. I will also be one of them, we'll always support you. నేను కోరేది ఏంటంటే, మీరు ఏ విధంగా ఈరోజు మన ప్రసన్న కుమార్ గారిని పిలిచి ఇక్కడ మనం సన్మానం చేసుకుని ఆయనకి అవార్డు ఇస్తున్నామో, అదేవిధంగా మీరు ఒక యంగ్ ఇన్నోవేటర్ని ఐడెంటిఫై చేసి వాళ్ళు కూడా అదే సందర్భంలో నెక్స్ట్ ఇయర్ నుంచి మనం ఇదే రోజున let us plan a young innovator award also on the same day. ఎందుకంటే this is all about the next generation, it is about the future of India. So I request the entire committee to think on those lines, and we'll always be there to support you in this journey. And మరొకసారి నేను నిజంగా నేను మనస్ఫూర్తిగా నేను ప్రసన్న కుమార్ గారికి ధన్యవాదాలు. గర్విస్తున్నాను, ఒక తెలుగు బిడ్డ ఈ విధంగా ఈ స్థాయికి ఎదిగి చాలా సింపుల్గా హంబుల్గా ఆయన మన ప్రాంతానికి రావడం, ప్రాంతానికి రావడమే కాకుండా మనందరితో కూర్చుని ఈ విధంగా మాట్లాడి ఆయన ముప్పై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో ఏ విధంగా ఒక కెరియర్ని ఆయన బిల్డప్ చేసుకుని ఈ స్థాయికి వచ్చారు, దాన్ని మనందరం కూడా ఖచ్చితంగా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి.
నాయుడమ్మ సైన్స్ అండ్ టెక్నాలజీ ఫౌండేషన్కి కృతజ్ఞతలు చెబుదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నన్ను ఈ సంవత్సరం ఈ ప్రెస్టీజియస్ అవార్డుకి సెలెక్ట్ చేయడం నేను చాలా వాళ్ళకి రుణపడి ఉంటానండి. ఇప్పటి వరకు నాకు చాలా అవార్డులు వచ్చాయండి, లెక్క పెడితే నలభై యాభై వరకు ఉన్నాయి. బట్ నాయుడమ్మ అవార్డు నాకు ఎందుకు ఎప్పుడైతే నాకు రఘునాథ్ బాబు గారు ఫోన్ చేసి మీకు ఈ సంవత్సరం నాయుడమ్మ అవార్డు ఇస్తున్నాం అని చెప్పిన దగ్గర నుంచి లాస్ట్ పదిహేను రోజులు నేను సరిగ్గా నిద్రపోయి ఉన్నానండి. ఎందుకంటే అది ఒక లెవెల్ మెయింటైన్ చేస్తున్నారు మొదటి నుంచి కూడా. పెద్ద పెద్ద వాళ్ళకి రెవల్యూషన్ తీసుకొచ్చిన వాళ్ళు, వైట్ రెవల్యూషను, గ్రీన్ రెవల్యూషన్ తీసుకొచ్చిన వాళ్ళకి, చాలా ప్రఖ్యాత వ్యక్తులకి ఇవి ఈ అవార్డులు ఇచ్చారు. సో వాళ్ళతో పాటు నాకు కూడా ఈ అవార్డు ఇస్తున్నందుకు చాలా కృతజ్ఞతలండి. ఒకప్పుడు మన దేశం ముఖ్యంగా coal and lignite based power generation మీద ఆధారపడి ఉండేదండి. ఒకప్పుడు కాదు, ఈవెన్ లాస్ట్ ఇయర్ మీరు చూసుకున్న లాస్ట్ ఇయర్ మొత్తం అయిన విద్యుత్ వినియోగంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకి కోల్ అండ్ లిగ్నైట్ నుంచే వచ్చింది. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీకు hydro, gas, nuclear and renewables renewables నుంచి వచ్చింది. మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ మనకి ఇంటర్నేషనల్ ఫోరమ్స్లో ఒక టార్గెట్ పెట్టారు. అదేంటంటే టూ థౌజండ్ సెవెంటీ కల్లా మనం నెట్ జీరో అవ్వాలి, కార్బన్ న్యూట్రల్ అవ్వాలి, నెట్ జీరో అవ్వాలి. అంటే చెప్పేది ఏంటంటే మన దగ్గర ఇప్పుడు రెండు ఛాలెంజెస్ ఉన్నాయి. ఒక ఛాలెంజెస్ ఏంటంటే ఛాలెంజ్ ఏంటంటే మన తలసరి వినియోగాన్ని ఆల్మోస్ట్ పది రెట్లు మనం పెంచుకోవాలి. But at the same time two thousand seventy కల్లా మనం నెట్ జీరో అవ్వాలి. సో రెండు ఆపోజిట్ డైరెక్షన్. సో ఇప్పుడు మెయిన్ ఛాలెంజ్ ఏంటంటే మనం డెవలప్డ్ కంట్రీ అవ్వాలంటే మన పవర్ పవర్ వి వినియోగాన్ని, జనరేషన్ని పెంచుకోవాలి. అందుకని ఇప్పుడు మా అందరి టార్గెట్ అదేనండి. నాయుడమ్మ గారి సక్సెస్ స్టోరీ గురించి నాకు బాగా తెలుసండి. చాలా రోజుల నుంచి నేను ఫాలో అవుతున్నాను. నేను ఇంజనీరింగ్లో సెకండ్ ఇయర్ ఉండగా అది ఒక బ్లాక్ డే అండి నా లైఫ్లో. ఇందాక చెప్పినట్టు twenty third June nineteen eighty five సడన్గా న్యూస్ వచ్చిందన్నమాట, ఈ విధంగా అయ్యిందని చెప్పేసి. అసలు నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను ఆయన్ని ఒక ఐడల్గా కన్సిడర్ చేశాను అనమాట. ఒకటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు కానీ, మన నాయుడమ్మ గారు కానీ, వాళ్ళు ఎప్పుడైనా ఏంటంటే మనం ఎక్స్పెరిమెంట్ రూమ్లో కూర్చొని ఒక ఎక్స్పెరిమెంట్ చేసి రీసెర్చ్ చేసి ఒక రీసెర్చ్ పేపర్ పబ్లిష్ చేసుకొని పేరు గడిద్దామనే ఆలోచనలో ఉండేవారు కాదండి. వాళ్ళ ఆలోచన ఏముండేదంటే మన ఇన్వెన్షన్ ఏ విధంగా ప్రజల వరకు చేరగలదు. ఇందాక చెప్పినట్టు ఆ తోళ్ల పరిశ్రమ అంటే ఎవరు కూడా దాన్ని దగ్గరికి కూడా వచ్చేవాళ్ళు కాదన్నమాట. అక్కడ ఎక్కడైనా తోళ్ల పరిశ్రమ ఉందంటే మీకు అక్కడ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ కిలోమీటర్ల రేడియస్ వరకు స్మెల్గా ఉండేది. అసలు ఎవరు పరిశ్రమ పెట్టించేవాళ్ళే కాదు. అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు మీరు పక్కన కూడా తోళ్ల పరిశ్రమకి మీకు స్మెల్ రాదు. ఎందుకంటే అవన్నీ ఇన్నోవేషన్స్, క్రియేటివిటీ ఆ విధంగా చేశారు. ఏదైతే వ్యర్థ పదార్థాలు ఉన్నాయో ఆ వ్యర్థ పదార్థాలన్నింటినీ పర్పస్ఫుల్ ఐటమ్స్గా వేస్ట్ టు వెల్త్ క్రియేట్ చేసి ఇప్పుడు అంత ఆ ఇండస్ట్రీని ఒక రెస్పెక్టబుల్ ఇండస్ట్రీ ఇండస్ట్రీగా కన్వర్ట్ చేశారంటే అది ఆ ఘనత నాయుడమ్మ గారికే చెందుతుందండి. అలాంటి నాయుడమ్మ గారి స్మారక అవార్డుని నాకు ఈ సంవత్సరం ఇవ్వడం నేను చాలా నా అదృష్టంగా భావిస్తుంటా భావిస్తున్నాను. మరొక్కసారి.